హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈ క్యూట్ కార్ అప్లిక్ని ఎలా అల్లుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్ చూపించేస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం రండి. దీనికోసం నేను 4 ply cotton yarn అలాగే 3 mm crochet హుక్ని యూస్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన యార్న్ అండ్ దానికి సూట్ అయ్యే హుక్ని యూస్ చేసుకోవచ్చు. ఎక్రిలిక్ యార్న్తో చేసినా కూడా ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ రో కోసం స్లిప్ not వేసుకొని చైన్ 10 వేసుకోవాలి. చైన్ 10 వేసిన తర్వాత మనం ఫస్ట్ రో స్టార్ట్ చేసుకుంటాము. ఇలా చైన్ 10 కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ రో కోసం ముందు ఒక చైన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. అంటే మొత్తం 11 చైన్స్ వేసుకోవాలి. ఇది ఆ ఎక్స్ట్రా 11th chain అనమాట. ఇప్పుడు హుక్ దగ్గర నుంచి ఫస్ట్ చైన్ని వదిలిపెట్టేసి ఫౌండేషన్ చైన్లోని 10th చైన్లో సింగిల్ crochet స్టిచ్ వేసుకోవాలి. ఇలా రో మొత్తం ఒక్కొక్క స్టిచ్లోని ఒక్కొక్క సింగిల్ crochet స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మనకి 10 చైన్స్ వేసుకున్నాం కాబట్టి ఫస్ట్ రో పూర్తయ్యేటప్పటికి 10 సింగిల్ crochet స్టిచెస్ ఉండాలి. ఒక చైన్లో స్టిచ్ వేయడం మర్చిపోకూడదు. అలాగని ఒక స్టిచ్లో రెండు రెండు స్టిచ్లు అలా వేయకూడదు. కరెక్ట్గా ఒక్కొక్క చైన్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటే రో కంప్లీట్ అయ్యేటప్పటికి కరెక్ట్గా 10 సింగిల్ స్టిచెస్ ఉండాలి. ఈ విధంగా ఉంటుంది రో కంప్లీట్ అయితే. ఇప్పుడు సెకండ్ రో కోసం చైన్ 1 వేసుకొని వర్క్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ నుంచి మళ్ళీ ప్రతి స్టిచ్లోని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్, అది సెకండ్ వన్, ఇది థర్డ్ సింగిల్ స్టిచ్, తర్వాత 4, 5, 6, 7, 8, 9 అండ్ 10. ఇలా 10 స్టిచెస్ మీద 10 సింగిల్ స్టిచెస్ వేసుకుంటున్నాం. సో ఫస్ట్లో మనం ఏదైతే చైన్ 1 వేస్తున్నామో దాన్ని హైట్ చైన్ కింద కౌంట్ చేయట్లేదు. సో నేను స్టిచ్ కింద కౌంట్ చేయట్లేదు కాబట్టి ఫస్ట్ స్టిచ్లో కూడా మరొక సింగిల్ స్టిచ్ వేసుకుంటున్నాను. అండ్ థర్డ్ రోలో కూడా సెకండ్ రో లాగానే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటాము. సో ఇది సిక్స్త్ వన్, 7, 8, 9 అండ్ 10. సో మనం అల్లినప్పుడు ఎప్పుడైనా కౌంటింగ్ చేసుకుంటూ అల్లితే మనకు మిస్టేక్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు చైన్ 4 వేసుకోవాలి. ఫస్ట్ అయితే చైన్ 1 వేసుకొని టర్న్ చేసుకున్న తర్వాత మిగిలిన చైన్ 3 వేసుకోండి. సో మొత్తం చైన్ 4 వేసుకోవాలి. తర్వాత యార్న్ ఓవర్ 2 టైమ్స్ చేసి బేస్లో 4 చైన్స్ని స్కిప్ చేయండి, 4 స్టిచెస్ని స్కిప్ చేయండి. తర్వాత స్టిచ్లో ఒక ట్రిపుల్ crochet స్టిచ్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు హైట్ ఇంత ఎక్కువ వద్దు అని అనుకుంటే చైన్ 4 వేసుకుంటారు, 4 చైన్సే స్కిప్ చేసుకుంటారు, కానీ డబల్ crochet స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు చైన్ 3 వేసుకొని నెక్స్ట్ ఉన్న 2 స్టిచెస్ని వదిలిపెట్టి ఆ తర్వాత స్టిచ్లో స్లిప్ స్టిచ్ వేసుకోవాలి.
ఇది ఫోర్త్ రో అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ రో కోసం చైన్ 1 వేసుకొని వర్క్ మొత్తాన్ని టర్న్ చేసుకుంటాము. ఇది ఫిఫ్త్ రో కన్సిడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ గ్యాప్ చైన్ గ్యాప్ ఉన్నది కదా, ఆ గ్యాప్ లోపలికి 5 సింగిల్ స్టిచెస్ ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటాం. సో ఇది 2, ఇది 3, 4 అండ్ 5. ఇలా 5 సింగిల్ స్టిచెస్ ఈ చైన్ గ్యాప్లో వేసిన తర్వాత మనకి ట్రిపుల్ crochet స్టిచ్ ఉన్న దగ్గరకు వస్తాము. ఇప్పుడు ఆ స్టిచ్ మీద కూడా ఒక సింగిల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చైన్ 4 స్పేస్ దగ్గరకు వచ్చాము. ఈ చైన్ 4 స్పేస్లో కూడా 5 సింగిల్ స్టిచెస్ని వేసుకుంటున్నాను. సో 1, 2, 3, 4, 5. ఒక్కవేళ మీ చైన్ పొడవుగా ఉండి ఈ 5 స్టిచెస్తో ఆ చైన్ మొత్తం కవర్ అవ్వకపోతే మీరు ఎక్స్ట్రా ఒక స్టిచ్ కానీ ఇంకో 2 స్టిచెస్ కానీ ఇందులో వర్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కంటిన్యూషన్లో మనం 3 రోస్ వేసుకున్నాం కదా, ఆ 3 రోస్ మీద ఒక్కొక్క రోకి ఒక్కొక్క సింగిల్ స్టిచ్ ప్యారలల్గా వేసుకోవాలి. సో ఫస్ట్ అది, ఇది సెకండ్ సింగిల్ స్టిచ్. ఇప్పుడు ఫస్ట్ రోకి ప్యారలల్గా థర్డ్ సింగిల్ స్టిచ్. ఇప్పుడు మనం ఫౌండేషన్ చైన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ టర్నింగ్ మనకి నీట్గా అవ్వటం కోసం మనం ఆ కార్నర్ ఫస్ట్ చైన్లో 2 సింగిల్ స్టిచెస్ వేసుకుంటున్నాం అన్నమాట. సో అది ఫస్ట్ వన్, మళ్ళీ అదే చైన్లో మరొక సింగిల్ స్టిచ్. సో ఇది సెకండ్ వన్. ఇప్పుడు ఫౌండేషన్ చైన్లోని రిమైనింగ్ 9 స్టిచెస్ ఉన్నాయి కదా, ఆ 9 స్టిచెస్లోని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటున్నాను. అలాగే స్టార్టింగ్ టెయిల్ ఎండ్ ఏదైతే ఉంటుందో అది ఫౌండేషన్ చైన్తో పాటు కలిపి పట్టుకొని సింగిల్ స్టిచెస్ని వేసేసుకుంటున్నాను. ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకి లాస్ట్లో ఆ టెయిల్ ఎండ్స్ అన్నిటినీ మళ్ళీ మనం Tapestry నీడిల్తోటి లోపలికి హైడ్ చేయటం ఈ పని అంతా తగ్గుతుంది. ఇక్కడ ఫౌండేషన్ చైన్ చివరి వరకు వచ్చేసిన తర్వాత రైట్ సైడ్ ఎలాగైతే మనం 3 సింగిల్ స్టిచెస్ వేసామో ఇటువైపును కూడా అలాగే ప్రతి వరుసకి ఒక్కొక్క సింగిల్ స్టిచ్ వేసుకుంటాం. ఇలా వేసిన తర్వాత మళ్ళీ కార్నర్లో ఇంకొక ఎక్స్ట్రా సింగిల్ స్టిచ్ వేసి కార్ పై వైపున స్టిచెస్ దగ్గరికి వస్తాం. అక్కడ 2 స్టిచెస్ ఉంటాయి. 2 సింగిల్ స్టిచెస్ వేసేసుకున్న తర్వాత లాస్ట్ స్టిచ్కి స్లిప్ స్టిచ్ వేసేసుకోవాలి. చైన్ 1 వేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకుంటాము. ఇప్పుడు మనకి కార్ బేస్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఫ్రంట్ సైడ్ కావాలంటే ఫ్రంట్ సైడ్, రివర్స్ సైడ్ కావాలంటే రివర్స్ సైడ్, ఎటువైపునైనా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ టైల్ ఎండ్ని Tapestry నీడిల్లోకి ఎక్కించేసుకొని కార్ వెనకాతల వైపుకి టైల్ ఎండ్ని తీసుకుని వెళ్ళిపోవాలి. అలాగే దగ్గరలోని స్టిచెస్ లోపలికి నీడిల్ని పోనిచ్చి టైల్ ఎండ్ని హైడ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసుకుంటే కార్ బేస్ రెడీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనం టైర్స్ తయారు చేసుకోవాలి. దీనికోసం నేను రెడ్ కలర్ యార్ని యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే magic ring వేసేసుకోవాలి.
ఇప్పుడు చైన్ 1 వేసుకొని సెంటర్లో 8 సింగిల్ స్టిచెస్ వేసుకుంటున్నాను. సో అది ఫస్ట్ వన్, ఇది 2, 3, 4, 5, 6, 7 అండ్ 8. ఇప్పుడు టైలర్ని గట్టిగా లాగి మ్యాజిక్ రింగ్ని క్లోజ్ చేసేసుకొని ఫస్ట్ స్టిచ్ లోపలికి స్లిప్ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత చైన్ 1 వేసుకొని ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకుంటాం. ఇలా ఫస్ట్ టైర్ కంప్లీట్ అయిపోతుంది. సేమ్ ప్యాటర్న్ని రిపీట్ చేసుకుంటే ఇంకొక టైర్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టైల్ ఎండ్స్ రెండింటిని ఇందాక Tapestry నీడిల్తో చూపించిన టెక్నిక్తో మొత్తం టైల్ ఎండ్స్ని హైడ్ చేసేసుకుంటున్నాను. అండ్ టైర్స్ని కార్కి అటాచ్ చేయడం కోసం నేను గ్లూ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఆ టైల్ ఎండ్స్ని యూస్ చేసి Tapestry నీడిల్తో అటాచ్ చేసుకోవచ్చు. అండ్ హెడ్ లైట్ కోసం నేను స్కెచ్ పెన్తో డ్రా చేసేసుకుంటున్నాను. అంతే అండి, మీ క్యూట్ కార్ అప్లిక్ రెడీ అయిపోతుంది. దీన్ని మీరు కీ చైన్లా కానీ రాఖీలా కానీ లేదా మీ crochet ప్రాజెక్ట్స్ని డెకరేట్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం సబ్స్క్రైబ్.